నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తయితే ఉత్తరాంధ్రలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించవచ్చని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలియజేశారు. సుజల స్రవంతిని పూర్తి చేస్తే ఉత్తరాంధ్ర ప్రాంతమంతా అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. సుజల స్రవంతి పనుల్లో టీడీపీ హయాంలో చేపట్టిన పనులు తప్ప గత ప్రభుత్వంలో ఒక్క ముందడుగు కూడా పడలేదని అన్నారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందని, ఒక్క ఇంచు కూడా పని ముందుకు కదలలేదని తెలిపారు. 5 ఏళ్లలో ఎక్కడైనా తట్టమట్టి వేశారా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి ఉత్తరాంధ్రలో చంద్రబాబు నాయుడు పర్యటించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం దార్లపూడి వద్ద గురువారం పోలవరం ఎడమ కాల్వను పరిశీలించారు. అంతకుముందు కాల్వ పనులపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను పరిశీలించి అధికారుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
రాష్ట్రంలో ఎక్కువ ఓట్లు ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం ఎక్కువ పడింది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి తర్వాత విశాఖపట్నం అయితే 5 లక్షల ఓట్లు పడ్డాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో 70-80 వేల ఓట్లు పడ్డాయి. ఇక్కడ కూడా రమేష్ గారిని మీరు ఎంపీగా గెలిపించారు, అనితా గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. మామూలు మెజార్టీ కాదు, కళ్ళు తిరిగే మెజార్టీతో గెలిపించారు. అందుకే నేను కూడా మీ రుణం తీర్చుకోవాలని నేరుగా ఇక్కడికి వచ్చా. నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగించి మీ రుణం తీర్చుకుంటాం. ఈరోజు మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం, ఇంకో పక్క జనసేన, ఇంకో పక్క బీజేపీ.
మూడు పార్టీలు కూడా కూటమిగా ఏర్పడి ఎన్డీఏలో మనం ముందుకు పోయాం. మీరు చూస్తే ఏదైతే అరాచకాలు చేసిన వ్యక్తిని, తప్పులు చేసిన వ్యక్తిని ప్రజాకోర్టులో ఏ విధంగా శిక్షించారో మొన్న ఎన్నికల ఒక ఉదాహరణ మాత్రం. ఎవరైనా సరే రాజకీయాల్లో విర్రవీగితే వాళ్ళని కరెక్ట్ చేసే శక్తి మా ప్రజానీకానికి ఉంది. అదే మొన్న జరిగింది. ఈరోజు మేము ఎన్నోసార్లు మేమందరం చెప్పాం.
రాష్ట్రంలో వివిధ స్థానిక సంస్థలకు మొదటి విడతగా 15వ ఆర్థిక సంఘం నిధులు 250 కోట్లను విడుదల చేస్తూ రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక వాణిజ్య శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తన మొదటి సంతకం చేశారు. ఈ మేరకు గురువారం రాష్ట్ర సచివాలయం 2వ భవనంలో వేద పండితుల ఆశీర్వచనాల మధ్య పూజా కార్యక్రమాల అనంతరం మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ స్థానిక సంస్థలకి మొదటి విడతగా 15వ ఆర్థిక సంఘం నిధులు 250 కోట్లను విడుదల చేస్తూ దస్త్రంపై తొలి సంతకం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్, కార్యదర్శులు doctor KVV Satyanarayana, Janaki, Vinay Chandu, chief commissioner state taxes Girija Shankar, ఆర్థిక శాఖ special secretary K Adinarayana, director treasuries Mohan Rao, APGLI director Srinivasu తదితరులు పాల్గొన్నారు. నిత్యావసర సరుకుల్ని రాయితీపై అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. రైతు బజార్లో రాయితీపై బియ్యం, కందిపప్పు పంపిణీ కోసం మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. విజయవాడ ఏపీఐఐసి కాలనీలోని రైతు బజార్లో కౌంటర్ను మంత్రి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య ప్రజలకు ఇవాళ ఒక పండగ అని ఆయన వ్యాఖ్యానించారు. సంక్షేమ పథకాలతో పాటుగా నిత్యావసర సరుకుల సరైన ధరలకి అందించడానికి కృషి చేశామని తెలిపారు. ధాన్యం కొనుగోలులో అన్యాయం జరుగుతున్న దానిపైన పోరాటాలు చేశామని తెలిపారు.
వినియోగదారులకి, సామాన్య ప్రజలకి ఒక పండుగ. ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా సామాన్యులకి అందుబాటులో ఉంచడానికి కోసం మా ప్రభుత్వం తీసుకున్న అనేక సంక్షేమ పథకాలతో పాటు వినియోగదారులకి నిత్యావసర సరుకులు సరైన ధరకు అందించాలనే ఒక ప్రయత్నం ఒక 10 రోజుల నుంచి మా డిపార్ట్మెంట్ అంతా కూడా కృషి చేశారు. అనేక ప్రాంతాల్లో రైతుల గురించి మేము కలిసినప్పుడు, వాళ్ళ సమస్యలు మేము అర్థం చేసుకున్నప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో కూడా మేము రైతులకి ధాన్యం కొనుగోలు విషయంలో అన్యాయం జరుగుతుంది దానిపైన ఆ రోజు కూడా మేము పోరాటాలు చేశాం. గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధర అనే రెండు అంశాలపైన రైతుకి ఎక్కడ అన్యాయం జరగకూడదని చెప్పి మా శాఖ నుంచి మేము గత ప్రభుత్వం సుమారు 36,000 కోట్ల రూపాయలు కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకుని 1,650 కోట్లు బకాయిలు రైతులకు చెల్లించకుండా వెళ్ళిపోయింది. అయినా కానీ ఇంత క్లిష్ట పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి, ఉప ముఖ్యమంత్రి గారు చూపించిన చొరవతోటి 1000 కోట్ల రూపాయలు తక్షణమే ఆర్థిక సాయం ఏదైతే రైతులు మేము చెల్లించాలో 1,600 కోట్ల నుంచి 1000 కోట్ల రూపాయలు మేము ఆల్రెడీ చెల్లించాం. ఇంకొక 600 కోట్ల రూపాయలు త్వరలోనే చెల్లించాల్సిన అవసరం ఉంది, అది కూడా చెల్లిస్తాం.
మధ్యతరగతి ప్రజల సంక్షేమం దృష్ట్యా నిత్యావసర సరుకుల ధరల్ని రాష్ట్ర ప్రభుత్వం తగ్గించిందని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. నిత్యావసర సరుకుల ధరల పెరుగుదలతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లను జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి, బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ కలిసి గురువారం ప్రారంభించడం జరిగింది. బాపట్ల రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్ ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. అనంతరం స్థానిక కూరగాయల మార్కెట్ సమీపంలో రైతు బజార్ను జిల్లా కలెక్టర్ వెంకట మురళి, శాసనసభ్యులు నరేంద్ర వర్మ కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి Williams, Bapatla RDO G Ravinder, rice మిల్లర్ల association అధ్యక్షులు బి రత్నగుప్తా, కార్యదర్శి ఎన్ శ్రీనివాసరావు, తాలూకా అధ్యక్షులు కె శివరామ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇగో నీ పై వరకు కట్ చేసేయండి. సైడ్ సైడ్ ఉంటుంది.
కిరణ్.
సరే.
వెళ్ళాను ఎక్కడెక్కడ?
ఇది 49.
ఇంకా కస్టమర్స్ ఓకే, నేను చెప్తాను, నాకు ఐడియా ఉంది. మీరు కాంటాక్ట్ ఆయనకి ఇస్తారా? గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ ధరలు అనేవి అధికంగా పెరిగిపోయి పేదలు, మధ్యతరగతి వారు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మరి ముఖ్యంగా పేదలకి మనము ఫెయిర్ ప్రైస్ షాప్స్ ద్వారా బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ మనం ఇస్తాం. మధ్యతరగతి వాళ్ళకి, ఎవరైతే రేషన్ కార్డు పరిధిలో లేని వాళ్ళకి ఇది మరింత ఇబ్బందికరం. అలాగే పేదలకు కూడా మనం ఫెయిర్ ప్రైస్ షాప్లో ఇవ్వలేని క్వాలిటీ కానీ, ఇవ్వలేని వస్తువులు కానీ ఉన్నప్పుడు కూడా ఈ ధరల పెరుగుదల వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీస్తుంది, ప్రతి ఇంటి మీద ఈ ప్రభావం చూపిస్తుంది అని చెప్పి హై లెవెల్లో వారు దీనికి సంబంధించిన ఆల్ స్టేక్ హోల్డర్స్తో మీటింగ్ చేసుకొని రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఈ రైతులు పండించినటువంటి ధాన్యానికి, పప్పులకి తక్కువ ధర చెల్లిస్తామని కానే కాదు, ఆ అపోహ అనేది వద్దు. రైతులు ఎవరు కూడా ఈ అపోహని నమ్మొద్దు, దీన్ని విశ్వసించొద్దు, మీరు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోవద్దు. మీకు నేను ట్రేడర్స్ ద్వారా, రైస్ మిల్లర్స్ ద్వారా వాళ్ళతో నేను చేసిన మీటింగ్లో నేను విన్నది ఏంటంటే, ఈ రోజున ప్యాడీకి మంచి ధర ఉంది, మంచి రేటు ఉంది, పప్పులకి కూడా మంచి రేటు ఉంది. కాబట్టి మీకు ఇప్పుడు పండించబోయేది కానీ, ఆల్రెడీ పండించేదన్నా మీ దగ్గర స్టోరేజ్ ఉన్నది, రైతుల దగ్గరే స్టోర్ చేసుకొని ఉన్నది కానీ మంచి ధరలకి అమ్ముకోవాలి. దీనికి దానికి ఎటువంటి లింక్ లేదు. ఇక్కడ ట్రేడర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏంటంటే కొంత సహృదయంతో కొంత లాభాన్ని మినహాయించుకొని,
రెడీగా ఉంది. ప్లంబింగ్, వాటర్, చిన్న వర్క్ ఉంది సార్. ఇది కూడా మనం లైన్లో పెడితే, రన్నింగ్లో పెడితే చాలు.
ఓకే, అవును, ఆ రోడ్డు మీద కూడా మనకి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. మనం ఆ కౌంటర్ కూడా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు.
కౌంట్ పెడితే.
నమస్తే.
Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో సాక్షి పత్రికలో శాసనసభ్యులు ఎంఎం కొండపై రాసిన కథనాన్ని ఖండిస్తూ మరొకసారి ఇటువంటి అసత్య వార్తలు రాస్తే ఫలితాలు వేరే విధంగా ఉంటాయని ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, శ్రీనివాస తేజ, దగ్గుపాటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వెనకరా.
ప్రజలకి ఒక విజ్ఞప్తి. తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చి ఒక్క నెల కాకముందే మా ప్రీతమ నేత మా ఎమ్మెల్యే గారు అయినటువంటి ఎంఎం కొండయ్య గారి మీద నిందారోపణ చేస్తూ ఈ సాక్షి పేపర్లో వేసినటువంటి కళ్ళబొల్లి మాటల్ని చీరాల ఎవరు నమ్మరు. దయచేసి ఈ సాక్షి పేపర్ చేస్తున్న యాజమాన్యం కూడా సిగ్గుతో తలదించుకునే విధంగా అలాంటి తప్పుడు రాతలు, తప్పుడు ప్రకటిస్తున్నటువంటి ఈ సాక్షి నాయకులకి, వైసీపీ నాయకులకి ఒకటే విన్నవించుకుంటున్నాము. ఇక మీదట ఇలాంటి అవకతవకలు పేరినటువంటి మాటలు మీరు మాట్లాడుకుంటే మీకు మీ పార్టీకి కాస్తైన మనుగడ ఉంటుంది. అది మర్చి మీరు ఏదో మేము అధికారం కోల్పోయామని చెప్పిన బాధలో ఉండి లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ ప్రజల్ని తప్పుదో పట్టించడం చూస్తే తగు చర్యలు ఉంటాయి. ఇది మీరు గమనించండి. నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ ఇటువంటి మాటలు శాశ్వతంగా నిలబడిపోతాయి. రేపు అధికారంలో మీరు రావచ్చు, మేమనే మాటలు మీరు తట్టుకోవాలి. అది గ్రహించండి. యాజమాన్యానికి ఒకటే చెప్తున్నాం, సాక్షి యాజమాన్యానికి, మీ యొక్క నాయకుడికి దయచేసి మీరు విన్నించుకోండి అయ్యా. అధికారం కోల్పోయని చెప్పని మన బాధలు మనం ఏదంటే మాట్లాడకూడదు. కనుక మేము సోషల్ తిరుగుతున్నాము, మా కుటుంబాలు ఉన్నాయి.
చీరాల ప్రముఖులకు నమస్కారం. చీరాలలో జరుగుతున్నటువంటి నిన్నగాక మొన్న వచ్చిన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మద్దులూరి మాలకొండయ్య గారు 20 రోజుల్లోపే ఆయన వచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తూ రిసార్ట్కి వెళ్ళి వాటర్ చనిపోతే సానుభూతి కోసం ఆయనకి వెళ్ళి ఎటువంటి జనాలైనా ఎక్కడి నుంచో వచ్చి వాటర్లో ఉన్న వాళ్ళు చనిపోతున్నారని దానికోసం ఆయన తగు చర్యగా మేము బోట్లో తీసుకొని మీరు ఎంతో కొంత మూల్యం చెల్లించి వాళ్ళకి సహకరించి ఎటువంటి వాళ్ళు చనిపోకుండా ఉండే జాగ్రత్తలు తీసుకోమని చెబితే వాళ్ళేదో లంచం ఇవ్వన్నారని ఆయన గోప్రచారం చేస్తూ కొండయ్య గారిపై చేస్తున్న ఆరోపణలపై చీరాల నియోజకవర్గ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అందరూ ఖండిస్తున్నారు. ఈ పేపర్ని ఖండిస్తూ వీలైతే సాక్షి పేపర్ వాళ్ళు వచ్చి కొండయ్య గారికి క్షమాపణలు చెప్పాలని నియోజకవర్గ.
Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో ఉన్న బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ మాన్యశ్రీ కాన్షీరాం విగ్రహం వద్ద తమిళనాడు రాష్ట్ర బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ హత్యను ఖండిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. ఈ పార్టీ కార్యక్రమంలో నాయకులు కాట్మార్కు, గొర్రెపాటి రవి, భగత్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. ఆర్మ్స్ట్రాంగ్ ఆశయాలను, ఆర్మ్స్ట్రాంగ్ ఆశయాలను, ఆర్మ్స్ట్రాంగ్ ఆశయాలను, ఆర్మ్స్ట్రాంగ్ ఆశయాలను, ఆర్మ్స్ట్రాంగ్ ఆశయాలను. జై భీమ్, జై భారత్. గారు తమిళనాడు రాష్ట్ర బిఎస్పీ అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ గారు. మీరు ఈ మధ్య టీవీలో చూసే ఉంటారు, తమిళనాడు బిఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడిని ఆ రాష్ట్రంలో కిరాయి గుండాలు అతి కిరాతకంగా హత్య చేయడాన్ని చీరాల నియోజకవర్గ బిఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆయన హత్యని ఖండిస్తూ ఈ రోజు క్యాండిల్ ర్యాలీని ఈ గడియారం సెంటర్లో కాన్షీరామ్ గారి విగ్రహం దగ్గర మేము ఏర్పాటు జరుగుతూ ప్రదర్శన చేస్తూ ఉన్నాం. మీరు మిత్రులారా, ఆర్మ్స్ట్రాంగ్ ని ఎందుకు హత్య చేశారు అనేది మనం స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ బాధిత పీడితుల పార్టీ ఈ ఫైనాన్స్ యొక్క ఆగడాలను వ్యతిరేకించి ఒక అడ్వకేట్ గా ఉన్న ఒక ఆర్మ్స్ట్రాంగ్ గారు కోర్టులో కేసు వేసి బాధితుల తరపున నిలబడ్డ దాన్ని జీర్ణించుకోలేకపోయిన ఈ మాఫియా మూట, ఈ ఫైనాన్స్ నడుపుతున్న పేదలను పట్టుకుని పీడిస్తున్న ఈ గోండా వాళ్ళు వీటిని జీర్ణించుకోలేక ఆర్మ్స్ట్రాంగ్ ని హత్య చేయడం జరిగింది. ఈ రోజు ఆర్మ్స్ట్రాంగ్ ని తమిళనాడులో హత్య చేయొచ్చు, ఇంకో రోజు కేరళలో కూడా ఇలాంటి ప్రమాదం జరగచ్చు. మరి ముఖ్యంగా దళితుల పక్షాన ఎవరైతే పనిచేస్తున్నారో ఈ దళితుల పక్షాన పనిచేసే నాయకత్వాన్ని నిర్వీర్యం చేయాలనుకుని
తమిళనాడు బిఎస్పీ అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ హత్య ఉన్మాదానికి ప్రతీక. కులోన్మాదం, మతోన్మాదం జడలు విప్పి నిన్న హత్రా సంఘటనలో 121 మంది అక్కడ తొక్కిసలాటలో చనిపోవటం వెనకాల ఉన్న ఉన్మాదం మతోన్మాదం. తమిళనాడులో ఆర్మ్స్ట్రాంగ్ హత్య చేసిన దాని వెనకాల మతోన్మాదంతో పాటు కులోన్మాదంతో పాటు అత్యంత దారుణమైన కిరాతక శక్తులు ఒక మాఫియాగా ఏర్పడి ఎవరైతే దేశంలో ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల కోసం పోరాడుతున్నారో వాళ్ళని భయభ్రాంతులు చేసే ప్రయత్నంలో జరుగుతున్న ఈ కుట్రని అందరూ ఖండించాలని ప్రజాస్వామ్యవాదులు, మానవతావాదులు ఖండించి భారతదేశం యొక్క ప్రజాస్వామ్య విలువలు కాపాడాలని బహుజన్ సమాజ్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.
విద్యుత్ వినియోగదారులకు నాణ్యమైన హెచ్చు తగ్గులు లేని నిరంతర విద్యుత్ అందించేందుకు విద్యుత్ శాఖ సిబ్బంది నిరంతరం కృషి చేయాలని విద్యుత్ శాఖ ఈఈ వివి చిరంజీవి తెలియజేశారు. మంగళవారం వేమూరులో తమ సిబ్బందితో కలిసి విద్యుత్ మీటర్లు, విద్యుత్ లైన్ల తనిఖీ నిర్వహించడం జరిగింది. అనంతరం శ్రీలక్ష్మి గణపతి కళ్యాణ మండపంలో విద్యుత్ శాఖ సిబ్బందితో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఏడీఏలు కె రాజశేఖర్, అశోక్ కుమార్, ఏఏలు, ఎల్ఐలు, లైన్ మ్యాన్లు, విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీద ఇంటరాక్షన్ పెట్టుకున్నారు, వేదపత్రం లాంటి.
అప్పుడు వారు చెప్పింది మిగతా విషయాలతో పాటు మీకు క్వాలిటీ కరెంటు, ఇంటరప్షన్ లేని కరెంటు ఇస్తామని అందరి ముందు హామీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా పనిచేస్తారు అని కూడా కితాబు ఇచ్చారు. దాని అనుగుణంగా నిన్న ఎనర్జీ సెక్రటరీ గారు అందరు ఎస్సీలతో వీడియో కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు. మెయిన్ ఎజెండా ఏంటంటే, మీరు మొన్న సీఎం గారు చెప్పింది కానీ, నిన్న ఎనర్జీ సెక్రటరీ గారు చెప్పింది కానీ, ఇప్పుడే మన ఎస్సీ గారు ఢిల్లీ కాన్ఫరెన్స్ అయింది కానీ, నేను చెప్పేది కానీ అంతా ఏంటంటే ఫస్ట్ ఇంటరప్షన్స్ చాలా వరకు తగ్గించి మంచి కరెంట్ ఇవ్వడం. మిగతా మిగతా వస్తాయి. ఇంటరప్షన్స్ని, బ్రేక్ డౌన్స్ని, ఇంటరప్షన్స్ని తగ్గించి మంచి కరెంట్ ఇవ్వడం అనేది ప్రాధాన్యత. దానికి అలా ఉండాలంటే కొన్ని పాయింట్స్ చెప్పారు ఎస్సీ గారు కానీ వేరే వాళ్ళు కానీ. లైన్స్ మెయింటెనెన్సే కదా ఫస్ట్, ట్రాన్స్ఫార్మర్ మెయింటెనెన్స్ కదా, ఇవి పక్కాగా ఉండేటట్టుగా చూసుకోవాలి అని చెప్పడం జరిగింది. మనం ఫస్ట్ వీక్లో transformer maintenance, lines maintenance 33 kV కానీ 7 kV కానీ చేయమని ప్రతి నెలా చెబుతూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నారు. అయినా కానీ ఇంటరప్షన్స్ తగ్గినాయి, కానీ కొన్ని ఏరియాస్లో తగ్గల, కొన్ని ఏరియాస్లో బాగా తగ్గినాయి, కొన్ని ఏరియాస్ కానీ కొన్ని ఫీడర్స్ కానీ ఇంకా తగ్గలేదు. ఇప్పుడు మానిటర్ చేస్తారు కార్పొరేషన్ లెవెల్ నుంచి కానీ, ఎనర్జీ డిపార్ట్మెంట్ నుంచి కానీ, వీలైతే సీఎం పేషెంట్ నుంచి కూడా మానిటర్ చేస్తారు. మనకు తెలిసిందే కదా, మన ఆంధ్రప్రదేశ్ సీఎం గారికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీద మంచి గ్రిప్ ఉంది. గ్రిప్ ఉండడమే కాదు, ఆయన మంచి కరెంట్ ఇవ్వాలని, కన్జ్యూమర్స్ కి గుడ్ క్వాలిటీ కరెంట్ ఇవ్వాలని, ఇంటరప్షన్ లేని కరెంట్ ఇవ్వాలని ఆయన ఫస్ట్ నుంచి ఉన్న కాన్సెప్ట్ ఆయన. సో ఆ విధంగా మనం పనిచేయాలి. ఇంకో మాట అన్నారు, కరెంట్ వాళ్ళకు శాలరీస్ కూడా ఎక్కువ.
Saint Ann's college of pharmacy Chirala అధ్యాపకుడు గర్నిపూడి దిలీప్ కుమార్ జాతీయ స్థాయి అవార్డు సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతులు లక్ష్మణరావు తెలిపారు. ఆవిష్కార్ ఫౌండేషన్ సోలాపూర్ సంస్థ వారు ఇటీవల ప్రకటించిన ఆవిష్కార్ achievers award 2024 national level best young teacher of the year అవార్డును కళాశాలకు చెందిన అధ్యాపకుడు గర్నిపూడి దిలీప్ కుమార్ కు ప్రదానం చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వివి నాగేశ్వరరావు తెలియజేశారు. ఈ సందర్భంగా జరిగిన అభినందన సభలో గర్నిపూడి దిలీప్ కుమార్ కు ఆవిష్కార్ ఫౌండేషన్ వారి national level best young teacher of the teacher 2024 award ప్రదానం చేసిన సందర్భంగా కళాశాల అడ్మినిస్ట్రేటివ్ మేనేజర్ ఆర్వి రమణమూర్తి, వివిధ అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు అభినందనలు తెలియజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.